హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji maata ఛానల్కి స్వాగతం. ఏంటి మేడం ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? వెళ్తున్నానండి. మా పక్కింటి వదిన రామదేవుడు పూజ చేసుకున్నది. ఇది లాస్ట్ డే అనమాట. నాకు పేరంటం ఇవ్వడానికి అనేసి పిలిచారన్నమాట. దానికోసం వెళ్తున్నాను. ఇదిగోండి ఆవిడ పూజా మందిరం ఇది, పూజ చేసుకున్నారు. అదిగోండి నాకు కాళ్ళు కడిగి, ఆల్రెడీ నేను కడుక్కున్నాను, తలస్నానం చేశాను, పసుపు పెట్టుకున్నాను. వదిన అని వినకుండా ఆహా నేను కడుగుతానని చెప్పేసి నా కాళ్ళు కడిగి పసుపు రాసి, అంటే సీతమ్మ వారిలాగా భావించి నాకు పేరంటం ఇస్తున్నారన్నమాట. అందుకని అన్నీ ఆమె స్వహస్తాలతో ఆమె చేస్తున్నారు చూడండి. ఆవిడ నాకు వదిన, నేను ఆవిడకి వదిన. అదన్నమాట విషయం. రామదేవుడి పూజ అంటే మీకు తెలుసా అండి? ఐదు లక్ష్మీవారాలు, ఐదు ఆదివారాలు చేయాలన్నమాట. కంటిన్యూస్గా ఐదు వారాలు అవ్వవండి ఆడవాళ్ళకి, ఎందుకంటే మధ్యలో అడ్డు వస్తుంది కదా. అడ్డు రావడం వల్ల లేట్ అవుతుంది. లేట్ అయితే మాఘమాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా మాఘమాసంలోనే మొదలు పెడతారండి ఈ రామదేవుడి పూజ అనేది. చాలా శుభం జరుగుతుందని చెప్పేసి, ఇంట్లో ఏమన్నా అవాంతరాలు ఉన్న అన్న అడ్డులుంటే తొలగిపోతాయని చెప్పేసి, అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఉన్నవాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ రామదేవుడి పూజ అయితే చేసుకుంటారండి. గృహం కట్టేసుకున్న తర్వాత కూడా చేస్తారు. మూడేళ్ళు ఐదేళ్ళు అలా చేస్తూ ఉంటారన్నమాట. ఎవరు ఓపిక వాళ్ళదండి. ఎందుకంటే రామదేవుడి పూజ అంటే ప్రసాదాలకి వాటికి పెద్ద ఖర్చు అవ్వదు కానండి, పని మాత్రం ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆదివారం లక్ష్మీవారం ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, అన్నీ సమకూర్చుకోవడం, తెచ్చుకోవడం, మామిడి కొమ్మలు అవన్నీ తెచ్చుకోవడం, తెచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదండి, అందరికీ వీలవదు. ఈ వదినైతే ఎవ్రీ ఇయర్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇన్నేళ్ళు అని లెక్క ఏమి లేదులేండి, ఈవిడైతే ప్రతి సంవత్సరం చేస్తుంది. ఈ పది వారాలు కూడా వారానికి ఒకళ్ళకి ఇస్తూ వస్తారనమాట. ఇది లాస్ట్ వారం అనమాట. ఈ వారం కూడా ఉదయం ప్ర పేరెంట్ నాకు ఇచ్చారు, మధ్యాహ్నం భోజనాలు కూడా పెట్టుకుంటారండి. అత్తయ్య గారిని పిలిచారనమాట, మా అత్తయ్య గారిని. చెప్పాను కదండి, అన్నీ తన స్వహస్తాలతో ఒక సీతమ్మ వారిగా భావించి తను చేస్తుందనమాట. శుభమస్తు, సౌభాగ్యవతి భవ, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. నువ్వు అనుకున్న కార్యాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించానన్నమాట అండి. ఇంచుమించు వాళ్ళ పెళ్ళి మా పెళ్ళి కూడా ఒకే ఇయర్లో జరిగింది.
అదిగోండి ఇంటికి వచ్చేస్తున్నాను. <laughs> మా వారు వెయిటింగ్ అనమాట.
జై శ్రీరామ్.
ఆయన స్నానం చేసేసి పూజ అయితే ఆయన చేసేసారు.
తాంబూలం తాంబూలం.
నేను వచ్చేసరికి అంటే నేను స్నానం చేసేసి వదిన పిలిచింది కదా, అక్కడికి వెళ్ళొస్తానండి అని చెప్పేసి వెళ్ళాను. ఆయనేమో ఇంట్లో పూజా రూమ్లో చే చేసేస్తూ ఉంటారులేండి పూజ. ఆయనకు వీలైతే ఆయన, నాకు వీలైతే నేను, అలా చేసేస్తూ ఉంటాము. నేను వెళ్ళొచ్చేసరికి ఆయన అయితే పూజ చేసేసారు.
జై శ్రీరామ్.
ఇకపోతే టిఫిన్ కోసం అని చెప్పేసి నేను ముందే ఇది తడిపి పెట్టుకున్నాను అన్నమాట అండి. మైదా పిండి, మైదా పిండిలో పెరుగుంది, కొంచెం పులిసిన పెరుగు ఉండిందనమాట. అందుకని చెప్పేసి అలాగా బోండాలు వేసేద్దామనేసి పిండి అయితే కలిపేస్తున్నాను. మైదా పిండి, పెరుగు, అలాగే కొంచెం సాల్టు, కొంచెం వంట సోడా, ఇవి వేసేసుకుని కలిపేసుకుని పెట్టుకుంటే ముందు రోజైనా కలిపి పెట్టుకోవచ్చు, లేదంటే కనీసం ఒక అరగంట అరగంట ముందైనా అలా నానబెట్టేసుకుంటే మనకి బోండాలు చక్కగా వచ్చేస్తాయి. ఎలాగూ పులిసిన పెరుగే కాబట్టి టేస్ట్ కూడా సరిపోతుంది అనమాట. లేదంటే చప్పటి పెరుగు అయితే, లేదా మినప్పిండితో కలుపుకునేటట్టయితే రాత్రి కలుపుకుని పెట్టుకోవాలన్నమాట అండి. ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి మైసూర్ బోండా. ఇంకా కొంచెం వాటర్ పడుతుందండి, అంతే షూట్ చేసేది నేనే కాబట్టి అది అది చూపించలేకపోతే కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ వేసి కలుపుకుంటాను అన్నమాట. కలిపేసుకుని అర కేజీ మైదా కొంచెం ఉంచేసానులేండి, అర కేజీ మైదా కలిపాను అనమాట, కొంచెం ఉంచేసాను. దీన్ని రెండు రోజులు టిఫిన్కి వచ్చేస్తుందండి మాకు. కొంచెం ఉంచేసుకుని కొంచెం ఇలా పక్క తీసుకుంటున్నాను అనమాట ఇప్పుడు వేసుకోవడానికి. బోండాలు చాలా ఎక్కువే అయిపోతాయండి. ఈ బోండాలు వేసినప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట, బోండాలు బిజినెస్ పెట్టుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి. ఇది చట్నీ కోసం పల్లీలు, పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. కొంచెం చింతపండు, ఒక వెల్లుల్లి రేక, కొంచెం ఉప్పు వేసిస్తే ఈ పల్లీ చట్నీ చాలా టేస్టీగా అద్భుతంగా ఉంటుంది ఈ బోండాల్లోకి. ఇదిగోండి ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ కాగుతుంది. దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం సన్నగా కట్ చేసుకుని వేసుకుంటానండి. బోండాలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వేయడం వల్ల, జీలకర్ర కూడా వేస్తానులేండి. ఇవన్నీ వేయడం వల్ల బోండాలు చాలా టేస్టీగా వస్తాయండి. ఇవన్నీ పంటికి తగులుతూ మనకి ఒట్టిగానే తినేయచ్చు, చట్నీ కూడా అవసరం ఉండదు, అంత బాగుంటాయన్నమాట. రెండు వాటిని వేసేసుకుని కలిపేసుకుని ఒకసారి చు ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్నాక మనం బోండాలు వేసేసుకోవడమే. వంట సోడా వేసాను కదండి, చక్కగా పొంగుతాయి. కానీ కొంతసేపు అలా బాగా కలుపుకుని బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. బీట్ చేసుకుంటూ కలుపుకుంటే లోపలంతా ఎయిర్ ఫామ్ అయ్యి మనకి బోండాలు చక్కగా వస్తాయన్నమాట. అదిగోండి అలా బీట్ చేయాలి, అలా బీట్ చేస్తుంటూ కలుపుకోవాలి. ఇప్పుడైతే నూనె కాగిపోయింది, ఇంకా బోండాలు వేసేద్దాం.
ఇంతకీ మీ ఇంట్లో మీరందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? చేస్తే ఏం తిన్నారు ఈరోజు? నాకు కామెంట్ చేయండి. ఈరోజు ఏం తిన్నారన్నది గుర్తు పెట్టుకుని కామెంట్ చేయండి. నేను తెలుసుకుంటాను, తెలుసుకుని సంతోషిస్తాను, అంతకుమించి ఏం లేదు. ఓకేనా? ఫస్ట్ కామెంట్ ముందు వీడియో చూస్తున్నప్పుడు ఫస్ట్ కామెంట్ ముందు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారన్నది కామెంట్ చేయండి. తర్వాత వీడియో అంతా చూసిన తర్వాత మీ మీ అభిప్రాయాన్ని తర్వాత తెలియజేద్దరు. కానీ అలాగే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అదిగోండి ఎనిమిది బొండాలు వేసా. ముగ్గురు ఉన్నాం మేము, పెద్దోడు నేను మా వారు ఉన్నాం అనమాట. ముగ్గురికి మూడు వందల ఇరవై నాలుగు వేసా. అంటే పావు కేజీ మైదా. పావు కేజీ మైదా ఎంత ఉంటుందండి? టెన్ రూపీస్ అనుకుంటా. ఏమో ఎంతో నాకైతే తెలియదు కానీ మ్యాక్సిమం టెన్ రూపీస్ కన్నా ఎక్కువే ఉండదు. ఆయిల్ అయితే పెద్దగా పేల్చవండి, మరీ పల్చగా ఉంటే పిండి ఆయిల్ లాగేస్తే కానీ, లేదంటే ఆయిల్ పేల్చవు. కరెక్ట్గా మనం సమానంగా కలుపుకుంటే. వంట సోడా కూడా నేను చాలా తక్కువ వేసాను. అదిగోండి చూసారు కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ ఎలా కనిపిస్తూ ఉన్నాయో. చెప్పాను కదండి, వట్టిగానే తినేయచ్చు, చట్నీ కూడా అవసరం ఉండదు. కానీ బ్రే అది మధ్యాహ్నం ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చట్నీ లేకుండా తినేయచ్చు. కానీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అనగానే చట్నీ లేదా చట్నీ లేదా అంటారు మరి, అందుకని తప్పదని చెప్పేసి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. కానీ లేదంటే ఇవైతే మనం వట్టిగానే తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. ఓయబ్బో ఓయమ్మో నోరూరిపోతుందమ్మో ఇవి చూస్తే మళ్ళీ ఎప్పుడెప్పుడు చేయాలా అనిపిస్తుంది అనమాట. కానీ ఆయిల్ ఫుడ్ కదండి, అస్తమానం చేసుకోము. అప్పుడప్పుడు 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 అనే దానికన్నా కూడా పెరుగు ఉండిపోయింది, పులిసిన పెరుగు. దాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇదండి అమ్మాజీ గారి తెలివితేటలు. అందుకే చెప్పాను కదా, మనకి బయట తెచ్చుకుంటే రెండు బొండాలు టెన్ రూపీస్, లేదు మహా అయితే మూడు ఇస్తారు పల్లెటూరు కాబట్టి. మరి చూడండి ఇరవై నాలుగు బొండాలు వేసానంటే ఎన్ని డబ్బులు వస్తాయి చూడండి. అందుకే బొండాలు బిజినెస్ పెట్టుకుంటే బాగుంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. రౌండ్గా వేయచ్చు, కానీ నాకు అలాగ కొంచెం కొంచెం పిలకలు వస్తేనే నచ్చుతుందండి బాగా తినడానికి. బయట నుంచి తెచ్చినవి కూడా పిలకలున్న ఉంటే నేను తీసేసుకుంటాను, రౌండ్గా ఉన్నవి ఉంటే వాళ్ళకి పెడతాను అనమాట. నాకు అదొక పాడు అలవాటు ఉంది, అది మంచి అలవాటు చెడ్డ అలవాటు నాకు తెలియదు. కానీ వేస్తే రౌండ్గా వచ్చేస్తాయి, కానీ కొంచెం అలా పిలకల్లాగా వేస్తానన్నమాట, నాకు అలాగే ఇష్టం. అయినా ఇవి రౌండ్గానే అయిపోతున్నాయిలేండి. ఇంకేంటండి విశేషాలు? ఈ మధ్య ఏంటో వీడియోస్ కిచెన్లో ఎక్కడ తీసినా నాకు నా వీడియోస్ క్వాలిటీ నాకే నచ్చట్లా, లైటింగ్ సరిపోవట్లేదు అనిపిస్తుంది. అందుకనే ఎక్కువగా వీడియోస్ తీయట్లేదు కిచెన్లోనే. పాపం సుజాత అక్క గారు నిన్న అన్నారు కాకరకాయ పులుసు వీడియో తీసి పెట్టాల్సింది చెల్లి అని చెప్పేసి. తీయాలండి, తీస్తాను తప్పకుండా. కాకపోతే ఈ మధ్య కొంచెం ప్రయాణాలు అవి ఇవి తగిలినాయి. ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఇంకా అందుకని చెప్పేసి వీడియోలు కొంచెం లేట్ అవుతూ ఉన్నాయి, ఏమనుకోవద్దు. ఇదిగోండి పెద్దోడైతే వాడు బ్రేక్ఫాస్ట్ వాడు పట్టుకెళ్ళిపోతున్నాడు వేడివేడిగా చక్కగా. అంతే కదండి, చేసింది ఏదైనా చక్కగా వేడివేడిగా తినేస్తే సూపర్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి మొత్తం వాడు తీసుకెళ్ళిన ఎనిమిది కాకుండా ఇంకా చూడండి పదహారు పదిహేడు అయినాయి అనమాట. అందుకే బోండాల బిజినెస్ పెడితే బాగుంటుందండి. ఎవరికైనా ఒకవేళ పెట్టాలని ఉంటే పెట్టేసేయండి, ఏం ఆలోచించొద్దు, మంచిగా లాభాలు వస్తాయి. ఇలా మంచిగా టేస్టీగా క్వాలిటీగా చేసి పెట్టారనుకో బిజినెస్ చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి బయట నుంచి బోండాలు తెస్తారండి, అసలు ఇరుపుదామంటే ఇరగదే, అంత గట్టిగా ఉంటాయి. ఒక్కో చోట ఏమో సాగుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కలుపుకుని చూడండి ఎంత బాగుంటాయో, గుల్లగుల్లగా గుల్లగుల్లగా గుల్లగుల్లగా. చూద్దురుగానే ఉండండి, తినేటప్పుడు చూపిస్తాను కదా. అదిగోండి ఈలోపు మా వారు పూజ అయితే కానిచ్చేసారని చెప్పాను కదా. అది మామూలుగా నార్మల్గా రోజువారీ పూజ అనమాట, నిత్య పూజ అంటారు కదా. దీపాలు పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నారు. నేను వచ్చి గబగబా అక్కడి నుంచి వచ్చాను కదండి, పేరెంట్ని తీసుకుని గబగబా దండం పెట్టేసుకున్నాను నేను కూడా. వాళ్ళిద్దరికి టిఫిన్ ఇచ్చేసాను, వాళ్ళు తినేసి బయటకు వెళ్ళారు. తర్వాత నేను తింటున్నాను అనమాట అండి. ఇదిగోండి నాకు మిగిల్చినవి ఇవి. ట్యాబ్లెట్ వేసుకుని షుగర్ ట్యాబ్లెట్ టిఫిన్ తిందామని అయితే ముందు వేసుకుని కూర్చున్నాను. చూడండి అవన్నీ తినేసేనా లేదా అన్నది ఇప్పుడు వీడియోలో మీరే చూడండి. యాస్టీస్ అలాగే ఉంచుదాం సౌండ్ అంటే మావారు టీవీ పెట్టేస్తారు, మీకు తెలుసు కదా, టీవీలో వాయిస్ దీంట్లో రాకూడదు. అందుకని చెప్పేసి చూడండి ఎంత గుల్లగుల్లగా ఉన్నదో, గదులు గదుల్లాగా చక్కగా ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఇదివరకు ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకునేవి మాత్రమే బాగుంటాయి, ఇంట్లో అలా రావు అని అనుకుంటూ ఉంటారు కదా ఒక్కొక్కళ్ళు. అలా ఏమీ లేదండి, చాలా సింపుల్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చిన వాటికన్నా కూడా చాలా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా చేసుకోవచ్చు. నేను కలిపిన ప్రాసెస్లో కలుపుకున్నారంటే చాలా బాగుంటాయి, నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. అందుకే తినేద్దామని ఆశగా ముందు వేసుకుని కూర్చొని చూడండి, ఆయిల్ కూడా అస్సలు ఏమీ పీల్చలేదు. వావ్, ఎంజాయ్ చేస్తూ ఎమ్మీగా తింటున్నాను అనమాట. మంచినీళ్ళు అడిగాను మా వారిని, తెచ్చిచ్చారు. చూస్తున్నారు కదా, అందులో కొంచెం ఉన్నాయి, ఇంకో గ్లాస్ నీళ్ళు తెచ్చి పోసేసారనమాట. అలా ఉంటుంది వాళ్ళతోటి. అలాగే మనం ఇచ్చామనుకోండి వాళ్ళకి ఎన్ని పేర్లు పెడతారు కదండి. ఇంక లేవా నీళ్ళు, ఇంక లేవా, కొన్నావా అని అంటారు. మరి ఆయన చూడండి ఎలా ఇచ్చారంటే, వాళ్ళు ఇస్తే అది అద్భుతం అమోఘం అని చెప్పేసి మనం ఎలా ఇచ్చినా సరే తీసుకోవాలన్నమాట. అదే మనం ఎలా ఇస్తే వాళ్ళు ఒప్పుకోరు. ఏం చేస్తామండి, పురుషాధిక్య లోకం అయిపోయింది కదా.
హ్మ్. ఇంకేంటండి విశేషాలు? మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అదిగోండి మళ్ళీ అవి అదేంటి అలా ఇచ్చారని మళ్ళీ ఇంకో గ్లాస్ తెచ్చిచ్చారు. అది రెండు సార్లు తిరిగారు చూసారా? అదే మనం అనుకోండి ఒకేసారి చక్కగా తెచ్చి ఇచ్చేస్తాం. అదే బాబు మీ మగవాళ్ళకి మా ఆడవాళ్ళకి ఉన్న తేడా. మాకు అప్పటికప్పుడు స్పాంటేనియస్‌గా వచ్చేస్తాయి ఐడియాలు. మీరు ఒక ఒక ఒక్క సింపుల్‌గా చేసే పనిని ఇలాగ డబళ్ళు, త్రిబులు చేసుకుంటారు. ఏమన్నా అంటే మళ్ళీ ఓ అబ్బో వచ్చేస్తుంది రోషం. అలా తింటూ మా వారితో కబుర్లు ఆడుకుంటూ, అవునమ్మా మీరు తెలివైన వాళ్ళమ్మా, మాకేం తెలియదమ్మా అని ఆయన నన్ను దెప్పి పొడుస్తూ మొత్తానికైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను అనమాట అండి. తిని తింటూ వీడియో చేస్తే అస్సలు నచ్చదు ఆయనకి. వద్దు చేయకు చేయకు అన్నారు. ఆయన ఉద్దేశం ఏంటంటేనంటండి, తింటూ చేస్తూ ఉంటే ఎదురు చూసే వాళ్ళకి నోరు ఊరుతుందంట. అలా వాళ్ళని ఆశ పెట్టినట్టు చేయకూడదు కదా! ఆ సమయానికి అక్కడ దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు, వాళ్ళ వాళ్ళకి అందుబాటులో ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేసి ఆయన అంటారు. లేదండి బాబు, తినే వీడియోసే బాగా పోతున్నాయండి బాబు అని నేను చెప్తున్నాను అనమాట. సర్లేండి, పోవడం దాని గురించి కాదులేండి, అంటే ఎలా వచ్చినాయి ఏంటనేది మీరు చూస్తారని చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత దూది పింజల్లాగా ఎంత మెత్తగా ఎంత టేస్టీగా ఉన్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయన్నమాట అండి. మొత్తం తినేద్దామని పెట్టుకున్నాను, కానీ ఐదు తిన్నానండి. అదిగోండి మిగతా నాలుగు వదిలేసాను అనమాట. ఏం పక్కన పెట్టేస్తున్నా తినేసే అంటున్నారు ఈయన. ఏం తింటామండి మనం, బయట నుంచి తెచ్చుకున్నవైతే మహా అయితే రెండు తినడం అలవాటు. ఇప్పుడేమో ఐదు తిన్నాను, ఇంకా అంతకన్నా ఎక్కువ తినలేకపోయానండి. తినేద్దాం ఏమైంది ఇప్పుడు, అయ్యాను ఉండిపోతాయి సాయంత్రం లోపలే ఎలాగో తినేస్తాను అని చెప్పేసి టీ అయితే తాగేస్తున్నాను. అదే అంటున్నాను, అయ్యేం ఉండిపోవాలండి సాయంత్రం లోపు ఎలాగో తినేస్తాను, ఆడుతూ పాడుతూ అటు ఇటు తిరుగుతా అని చెప్పాను అనమాట. టీ అయితే తాగేస్తున్నాను. టీ తాగేస్తే ఇంకా మనకి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈ వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. రేపు మరో మీ మంచి వీడియోతో తప్పకుండా కలుస్తానండి. ఈరోజు ఆ రోజు లంచ్లోకి వచ్చి చామదుంపల పులుసు అనుకుంటా చేశాను, అది కూడా యాడ్ చేస్తాను చూద్దరు కానీ. ఇకపోతే ఇదేనండి వీడియో. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన మన వాళ్ళే అంటే వీడియోలు చేస్తున్నారు చూడండి అని చెప్పేసి. ఓకేనా? అదిగోండి ఆ రోజు లంచ్లోకి అయితే ఇలాగ చామదుంపల పులుసు చేశాను అనమాట. చూసారు కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.